సమయం లేదు, సంధి లేదు, ఉన్నది ఒక్కటే మార్గం, యుద్ధం. ఇక అంతకు మించి మరో ఆలోచన చేస్తే ఇంకెన్ని ప్రాణాలు పోతాయో లెక్క పెట్టుకుంటూ ఉండాల్సిందే. కాశ్మీర్ కోసం మొదటి యుద్ధం జరిగి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటింది. మధ్యలో pakistan ఎన్నోసార్లు నియంత్రణ రేఖ దాటింది. రెండుసార్లు యుద్ధం కూడా జరిగింది. ఇన్ని జరిగినా ఎల్ఓసి గురించి ఆలోచిస్తూ కూర్చోవలసిందేనా? పీఓకేని తిరిగి స్వాధీనం చేసుకోవాల్సిందేనా? ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? తమ దేశంలోకి వచ్చి దాడి చేసినందుకు గాజాలోకి వెళ్లి మరీ ఉగ్రవాదులను ఏరేస్తోంది ఇజ్రాయెల్. మరి pakistan ఆక్రమించుకున్న పీఓకేలోకి ఇండియా వెళ్లలేదా? విరిగిన కాశ్మీర్ కోసం ఆపరేషన్ విజయ్ కాశ్మీర్ చేపట్టలేదా? కాశ్మీర్ వ్యవహారం ఫైనల్ స్టేజ్ కు చేరుకోబోతోందా? పరిస్థితులు చూస్తుంటే అలాగే కనిపిస్తున్నాయి. త్వరలోనే పాక్ ఆక్రమిత కాశ్మీర్తో సహా కాశ్మీర్ అంశంలో pakistan భారత్ బుద్ధి చెప్పే తరుణం ఆసన్నమైంది. ఎందుకంటే ఎంతో కాలంగా భారతీయుల గుండెల్లో రగులుతున్న మంట ఇది. మన భూభాగాన్ని మనం స్వాధీనం చేసుకోలేని పరిస్థితి ఎందుకొచ్చిందో తెలియని ప్రశ్న ఇది. ప్రపంచంలో రెండు యుద్ధాలు సరిగ్గా ఇదే కారణం కోసం జరుగుతున్నాయి. నిజానికి పీఓకే కేంద్రంగా భారత్ను ఇబ్బంది పెట్టడానికి అంతర్జాతీయ వేదికలను pakistan ఎక్కువగా ఉపయోగిస్తోంది. కాశ్మీర్ అంశాన్ని శాంతి చర్చలతో పరిష్కరించాలని పాక్ ప్రధాని ఇటీవలే భారత్కు పిలుపునిచ్చారు. కాశ్మీర్ అంశంలో ఇప్పుడు భారత్ ఆలోచన ఏంటి అనేది తెలుసుకోవాలని అనుకున్నారో ఏమో గానీ పాక్ ప్రధాని వ్యాఖ్యల తర్వాత భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ లండన్లో ఒక కార్యక్రమాన్ని అటెండ్ అవ్వగా అక్కడ ఒక pakistan జర్నలిస్ట్ మంత్రి జైశంకర్ని ఉద్దేశించిన ప్రశ్న అడిగారు. అయితే ఈ ప్రశ్నలో పాక్ జర్నలిస్ట్ విచిత్రమైన వాదన చేశారు. కాశ్మీర్ను భారత్ చట్టవిరుద్ధంగా ఆక్రమిస్తోందని చెప్పారు. అందుకే కశ్మీరీలు భారత్కు వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్నారని కూడా ఆరోపించారు. ఇక కాశ్మీర్పై శాంతి ఒప్పందం కోసం అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ సహాయం తీసుకుంటారా? ప్రధాని మోదీ ట్రంప్కు మంచి స్నేహితుడే కాబట్టి ఆ దిశగా ఏదైనా ప్రయత్నాలు జరగచ్చా అంటూ pakistan టోన్లో సదరు జర్నలిస్ట్ ఆసక్తికర ప్రశ్నను లేవనెత్తారు. అయితే జర్నలిస్ట్ ఉద్దేశం అర్థమైన మంత్రి జైశంకర్ అంతే స్పష్టంగా ఆన్సర్ ఇచ్చారు. అయితే పీఓకే భారత్ అధీనంలోకి ఎప్పుడొస్తుంది అనేదే ఇప్పుడు బిలియన్ డాలర్స్ క్వశ్చన్. pakistan ఆక్రమిత కాశ్మీర్ గురించి గతంలో భారత్ కూడా పలుమార్లు స్పందించింది. ప్రధాని మోదీతో సహా కేంద్ర హోంమంత్రి అమిత్ షా, పలువురు బడా నేతలు పీఓకే భారతదేశంలో భాగమని, భారత్ దాన్ని తీసుకొని తీరుతుందని కూడా చెప్పారు. జమ్మూ కాశ్మీర్, లడఖ్ కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన భారత భూభాగాన్ని pakistan అక్రమంగా ఆక్రమించుకోవడం మాత్రమే కాశ్మీర్ అంశంలో పరిష్కరించాల్సిన ఏకైక సమస్య అని భారత్ పలు సందర్భాల్లో కూడా చెప్పింది. ఇందులో భాగంగానే శ్రీనగర్ లేహ్ రహదారిని నియంత్రించడం, భారత సైనిక సరఫరా మార్గాలను నాశనం చేయడం, కాశ్మీర్ వివాదాన్ని అంతర్జాతీయంగా లేవనెత్తడమే లక్ష్యంగా పాక్ కుట్రలు కొనసాగాయి. ఇక ఇదే నేపథ్యంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే నెలలో, అంటే ఇప్పటికి సరిగ్గా పాతికేళ్ల క్రితం, స్థానిక గొర్రెల కాపర్లు భారత సైన్యానికి చొరబాటు గురించి సమాచారం ఇచ్చారు.
పాక్ సైనికులు, ఉగ్రవాదులు ఎత్తైన కొండల్లో స్థావరాలు ఏర్పాటు చేసినట్టు భారత సైన్యం గస్తీ సమయంలో గుర్తించింది. సుమారు ఐదు వేల మంది పాక్ సైనికులు, ఉగ్రవాదులు రెండు వందల చదరపు కిలోమీటర్లు భారత భూభాగంలోకి చొచ్చుకుని టైగర్ హిల్, తోలోలింగ్ పాయింట్ వద్ద వంటి కీలక స్థానాలను కూడా ఆక్రమించుకున్నారు. కశ్మీర్ వివాదంలో కార్గిల్ యుద్ధం ఒక ముఖ్య ఘట్టంగా నిలవగా అది భారత్ పాక్ సంబంధాలను మరింత దిగజార్చింది. కార్గిల్ యుద్ధం తర్వాత భారత సరిహద్దు రక్షణ, గస్తీ, ఇంటెలిజెన్స్ వ్యవస్థలను బలోపేతం చేసింది. భారత సైన్యం ధైర్యానికి, త్యాగానికి దేశవ్యాప్తంగా ప్రశంసలందాయి. ఈ యుద్ధం ఆధునిక యుద్ధ చరిత్రలో ఎత్తైన ప్రాంతంలో జరిగిన అరుదైన సంఘర్షణల్లో ఒకటిగా నిలిచింది. అయితే ఇప్పుడు కూడా ఆ సమయం వచ్చింది. కార్గిల్ యుద్ధం తర్వాత పాక్ తన కుట్రల రూపం మార్చింది. ఎల్ఓసి దగ్గర ప్రత్యక్ష చర్యలకు దిక్కుండా కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని ఉసిగొల్పుతోంది. లష్కర్ ఏ తోయిబా వంటి ఉగ్రవాద సంస్థలతో చేయి కలిపి తాజాగా పహల్గామ్లో దాడికి దిగిన టీఆర్ఎఫ్ వంటి కొత్త సంస్థలను సృష్టిస్తూ భారత్ను అస్థిరపరచడానికి ప్లాన్స్ చేస్తోంది. ఇప్పుడు వీటన్నిటినీ అడ్డుకోవాలంటే కనిపిస్తున్న మార్గం ఒక్కటే, పాక్ ఆక్రమిత కశ్మీర్ను తిరిగి భారత్ స్వాధీనం చేసుకోవడం. లేకపోతే కార్గిల్ యుద్ధం తర్వాత ఉగ్రవాద దాడుల్లో ఇప్పటి వరకు ఇరవై ఐదు వేల మంది పౌరులు, భద్రతా సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. ఇది ఇలాగే కొనసాగితే ఇంకెన్ని వేల మంది ఉగ్రదాడులు బలి కావాల్సి వస్తుందో. పీఓకేలో ఊపిరి పోసుకుంటున్న పాక్ ఉగ్రవాదులే లక్ష్యంగా చర్యలు తీసుకున్నప్పుడే కశ్మీర్లో శాంతి నెలకొంటుందని చాలా మంది భావిస్తున్నారు. కశ్మీర్ అంశంలో ఇటీవల పలువురు నేతలు చేసిన వ్యాఖ్యలు, గతంలో జరిగిన యుద్ధాలు, సర్జికల్ స్ట్రైక్స్ అనుభవాలు గుర్తు చేసుకుంటూ ఉగ్రవాద వ్యతిరేక దాడులు పూర్తి స్థాయిలో ఉండాలని చెప్తున్నారు. ప్రస్తుత పరిణామాలను చూస్తుంటే ఈ పరిస్థితి రావడానికి ఎంతో సమయం లేదని కూడా అనిపిస్తోంది. కశ్మీర్ చరిత్రను తవ్వి చూస్తుంటే pakistan బుద్ధి చెప్పడానికి క్లైమాక్స్ వచ్చేసినట్టే కనిపిస్తోంది. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్లో pakistan మద్దతు గల లష్కర్ అనే పష్తూన్ గిరిజన దళాలు కశ్మీర్లోకి చొరబడ్డాయి. శ్రీనగర్ వైపు ముందుకు సాగాయి. ఇది pakistan ఆపరేషన్ గుల్మార్గ్ లో భాగంగా ఉంది. గిరిజన దాడులతో ఒత్తిడికి గురై మహారాజా హరిసింగ్ అక్టోబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై ఏడున భారత్లో చేరడానికి ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ ఎక్సెషన్ పై సంతకం చేశారు. భారత సైన్యం శ్రీనగర్లో దిగిన తర్వాత మారువేషంలో మొదట గిరిజన దళాలుగా, తర్వాత బహిరంగంగానే pakistan సైన్యం యుద్ధం ప్రారంభించింది. అయితే ఈ యుద్ధంలో భారత సైన్యం శ్రీనగర్, బారాముల్లా, ఉరి ప్రాంతాలను తిరిగి స్వాధీనం చేసుకుంది. కానీ పాక్ మద్దతు దళాలు పశ్చిమ కాశ్మీర్లో బలం చూపించాయి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మధ్యలో యుద్ధం తీవ్రతరమైంది. ముజఫరాబాద్, మీర్పూర్, గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రాంతాలను pakistan నియంత్రించింది. లడక్, కార్గిల్, జోజిలా భారత్ సురక్షితంగా కాపాడింది. అయితే శీతాకాలం కారణంగా కొన్ని ప్రాంతాల్లో భారత్ పురోగతి నిలిచిపోయింది. చివరిగా జనవరి ఒకటి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన ఐక్యరాజ్య సమితి మధ్యవర్తిత్వంతో కాల్పుల విరమణ ప్రకటించారు. రెండు వేల పదహారులో జరిగిన ఉరి దాడులకు, రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పుల్వామా దాడులకు కూడా పీఓకే కేంద్రంగా మారింది. రెండు దాడులు జైషే మొహమ్మద్ ఉగ్రవాద సంస్థ చేసినవే. అయితే ఇక్కడ ఉగ్రవాదులు వాడిన ఆయుధాలపై pakistan గుర్తులు ఉండడమే ఈ కుట్రల వెనుక పాక్ హస్తం ఉంది అనడానికి నిదర్శనంగా నిలిచింది.
అయితే ఉరి దాడులకు ప్రతిస్పందనగా భారత్ పీఓకేలోని ఉగ్రవాద లాంచ్ ప్యాడ్లపై సర్జికల్ స్ట్రైక్స్ నిర్వహించింది. అలాగే పుల్వామా దాడికి ప్రతిస్పందనగా బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ నిర్వహించింది. ఇలా ఏదో ఒక పెద్ద సంఘటన, భారీ ప్రాణ నష్టాల తర్వాత తక్షణ ప్రతిస్పందనలు తప్ప పూర్తి స్థాయిలో సమస్యను పరిష్కరించుకోకపోవడమే ఇప్పుడు pahalgam లాంటి దాడులకు మళ్లీ మళ్లీ కారణం అవుతున్నాయని చెప్పాలి. ఈ ప్రాంతంలో పూర్తిగా సాధారణ పరిస్థితులు నెలకొనకుండానే pakistan తరచుగా ఇలాంటి చర్యలను ప్రోత్సహిస్తోంది. ఇక కశ్మీర్లో స్థానిక ఉగ్రవాద రిక్రూట్మెంట్లు తగ్గడం వల్ల పీఓకే నుంచి ఉగ్రవాదులను తయారు చేస్తోంది. అందుకే పాక్ను నియంత్రించాలంటే పీఓకేని స్వాధీనం చేసుకోవడం తప్ప మరొక మార్గమైతే లేదు. గతంలో సర్జికల్ స్ట్రైక్స్ మాదిరి చర్యలు తీసుకొని ఉద్రిక్తతలు యుద్ధంగా మారకుండా చూస్తామంటే సరిపోదు. మరోసారి pakistanకు ఇలాంటి అవకాశం ఇవ్వకుండా, అంతర్జాతీయ ఒత్తిడికి తలొగ్గకుండా, భారతదేశ సార్వభౌమత్వానికి ప్రమాదం ఏర్పడితే భారత్ ఎలా స్పందిస్తుందో ప్రత్యక్షంగా చూపించాలి. పాక్ ఆక్రమిత కశ్మీర్ ఇకపై భారత్ భూభాగంలో శాశ్వత రాష్ట్రంగా నిలవాలి.